ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే రాశిని మార్చే గురుగ్రహం ఈసారి రాశి చక్రంలోని మూడవ రాశి అయిన మిథున రాశిలోకి గురువు మే పదిహేనవ తేదీన ప్రవేశించారు. ఈ సందర్భంగా గోచారంలో భారీ పెను మార్పులు సంభవించాయి. అలాగే బ్రహ్మాండమైన యోగాలు పట్టబోతూ ఉన్నాయి. దీని కారణంగా రాశి చక్రంలోని ఈ మూడు రాశుల వారికి గురువు యొక్క రాశి మార్పు వల్ల వీరి జీవితంలో ఊహించని బ్రహ్మాండమైన యోగవంతమైన ఎన్నో పరిణామాలు జరగబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తున్నారు. అయితే గురువు రాశి మార్పు వల్ల ఏ ఏ మూడు రాశుల వారికి శుభ ఫలితాలు వీరు వీరి జీవితంలో అందుకోబోతున్నారు, అలాగే ఎటువంటి పరిహారాలను వీరు చేసుకుంటే మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి, వీరి జీవితంలో వీరికి వచ్చే అద్భుతమైన మార్పులు ఏ విధంగా ఈ మూడు రాసుల వారిని పలకరించబోతున్నాయి అనే విషయాలను ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీరు మాత్రం ఈ వీడియోకి ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక వివరాలకు వెళ్తే గోచారంలో తొమ్మిది గ్రహాలలో అతి ముఖ్యమైన అతి పెద్ద గ్రహం ఏది అంటే గురుగ్రహం. ఈ గురువుకు చక్కటి ప్రత్యేకతలు ఉన్నాయి. గురువు ముఖ్యంగా పనులకు, శక్తికి, శుభానికి కారకత్వాలు వహిస్తాడు. ఈ భూమండలంలోని మానవులకు సమస్త సుఖాలు, భోగాలు, సౌఖ్యాలు, ఆనందాలు, సంతోషాలు పొందాలన్నా, పుణ్యకర్మల ప్రతిఫలాన్ని ఆశించాలన్నా ప్రతి ఒక్కరికి గురుబలం తప్పకుండా ఉండాలి. అదేవిధంగా ముఖ్యంగా ప్రతి వ్యక్తికి కూడా వారికి వివాహం జరగాలన్నా కూడా గురుబలం ఖచ్చితంగా ఉండి తీరాలి. అదేవిధంగా ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగాలన్నా కూడా గురువు మంచి స్థానంలో, శుభస్థానంలో ఉండి తీరాలి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇతర గ్రహాల యొక్క అనుకూలతలు లేకపోయినా కూడా గురుబలం అనేది ఉంటే చాలు, మనం పట్టిందల్లా బంగారమే అవుతుంది. నిజానికి మానవాళికి అదృష్టం అంతా కూడా గురువుతోనే ఉంటుంది. ఇక గోచారం ప్రకారం గురువు ఉన్నటువంటి స్థానాన్ని బట్టి ఫలితాలు నిర్దేశించబడతాయి. గురువు ఒక్కో స్థానంలో ఒక విధమైన శుభ ఫలితాలను అలాగే అశుభ ఫలితాలను కూడా ఇస్తూ ఉంటాడు. ఈ క్రమంలో ఈసారి గురుగ్రహం వృషభ రాశి నుండి మిథున రాశిలోకి సంచరించడం జరిగింది. దాదాపుగా మూడు వందల ఎనభై రెండు రోజుల కాలం పాటు మిథున రాశిలోనే గురువు సంచరిస్తాడు. అంటే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జూన్ రెండవ తేదీ వరకు కూడా గురువు మిథున రాశిలోనే సంచరించడం జరుగుతుంది. ఇక గురువు యొక్క రాశి మార్పు కారణంగా గురుబలాన్ని విశేషంగా పొందుకోబోతున్న మొట్టమొదటి రాశి కుంభరాశి. ఇక ఈ కుంభరాశి వారికి పంచమ స్థానమైన మిథున రాశిలో గురువు సంచరించడం జరుగుతుంది. సాధారణంగానే బృహస్పతి కుంభరాశి వారికి సహజ యోగ కారకుడు, ధనకారకుడు అవుతాడు. అందులోనూ ఐదవ స్థానంలో గురువు సంచరించడం అనేది జరుగుతుంది కాబట్టి ఇప్పటి వరకు మీకు గురుబలం అనేది అత్యంత శక్తివంతంగా మారుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే కుంభరాశి వారికి అద్భుతమైన యోగాలు అనేవి మీ సొంతం కాబోతూ ఉన్నాయి. ఈ కారణం చేత ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలు మీకు ఈ సమయంలో అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. ఇంతకాలం మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసిన ఆర్థికపరమైన అంశాలన్నీ చక్కబడతాయి. అంటే ధన రూపేణా ఉండే సమస్యలు తొలగిపోయి మీరు చేస్తున్న అన్ని పనుల్లో ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఈ సమయంలో సంతానపరంగా మీకు శుభయోగం ఉంటుంది. చక్కటి సంతానం కలుగుతుంది. అందులోనూ మీ సంతానం పరంగా మీకు సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. ఇక ఈ సమయంలో కుంభరాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది. అలాగే ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అవన్నీ కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే మీకు ఈ సమయంలో గురుబలం అధికంగా ఉంది కాబట్టి అతి కొద్ది సమయంలోనే మీకు మీ ఉద్యోగంలో మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకొని మీకు ప్రమోషన్లు, జీతాలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు నెరవేరుతాయి. అలాగే మీ దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుంది. ఇక మీకు మీరు చేస్తున్న అన్ని రంగాలలో పట్టిందల్లా బంగారమే అవ్వబోతూ ఉంది. ఇక గురువు యొక్క రాశి మార్పు కారణంగా అదృష్టాన్ని, గురుబలాన్ని పొందుకోబోతున్న రెండవ రాశి తులారాశి. ఈ యొక్క తులారాశి వారికి భాగ్యస్థానం అంటే తొమ్మిదవ స్థానమైన మిథున రాశిలో గురువు సంచరించడం జరుగుతుంది. ఈ సందర్భంగా తులారాశి వారికి అపారమైన భోగభాగ్యాలు అంది వస్తాయి. అలాగే ఎన్నో అద్భుతమైన శుభయోగాలు కలిసి వస్తాయి. ఇప్పటి వరకు మీకు అష్టమ స్థానంలో సంచరించడం చేసిన గురువు ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన గురువు ఇక నుండి మీకు పూర్తిగా శుభయోగాలను మీకు ఇవ్వబోతున్నాడు. మీరు చేసుకున్న పుణ్యం తాలూకు ఫలితాన్ని అనుభవించబోతున్నారు. అది కూడా ఇప్పుడు మీరు రెట్టింపు ఫలితాన్ని పొందుకోబోతున్నారు. కోటి జన్మల పుణ్యాన్ని ఆర్జిస్తారు. ఇక ఎవరైతే ఈ తులరాశి వారిలో ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి చక్కగా అనుకూలత లభిస్తుంది. ఈ సమయంలో మీకు మంచి మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అలాగే ఎవరైతే చదువులు ముగించుకున్న విద్యార్థులు ఉన్నారో వారికి ఈ సమయంలో మంచి సంస్థలో వారికి చక్కటి ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఎవరైతే పెళ్లిళ్ళు కాని వారికి ఈ సమయంలో అంటే ఈ సంవత్సరంలో ఖచ్చితంగా వాళ్ళకి పెళ్లిళ్ళు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే గురుబలం అనేది మీకు బలంగా ఉంది కాబట్టి ఈ సమయంలో మీకు పెళ్లిళ్ళు జరుగుతాయి. అలాగే మీ ఇంట్లో అన్ని శుభ కార్యక్రమాలు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. ఇక అదేవిధంగా గురువు యొక్క రాశి మార్పు కారణంగా అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న మూడవ రాశి కన్యా రాశి. ఇక ఈ యొక్క కన్యా రాశి వారికి ధనస్థానం, భాగ్యస్థానం, లాభస్థానం అంటే పదవ స్థానమైన మిథున రాశిలో గురువు సంచరించడం కారణంగా మీకు అపారమైన భోగభాగ్యాలు లభిస్తాయి. అలాగే ఎన్నో బ్రహ్మాండమైన శుభయోగాలు మీకు కలిసి వస్తాయి. ఇక కన్యా రాశి వారికి ఈ సమయంలో అన్ని రకాల లాభాలు అద్భుతంగా సిద్ధించబోతున్నాయి.
మీ జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలను కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఏవైతే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కళ్ళు కన్నారో ఈ సమయంలో ఆ పనులు ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఇక మీ విజయాన్ని ఎవరు ఆపలేరు. ఉద్యోగులకు వారి ఆఫీసులో మంచి వాతావరణం ఉంటుంది. మీరు చేస్తున్న పనులో నైపుణ్యాన్ని మెచ్చుకొని మీ పై అధికారులు మీకు ప్రమోషన్ ఇస్తారు. జీతాలు పెరుగుతాయి. ఇక కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం గురుబలం అధికంగా ఉండడం వల్ల ఈ సమయంలో మీరు ఎంతో అభివృద్ధి చెందుతారు. మీరు చేస్తున్న అన్ని పనులు మూడు పూలు ఆరు కాయలుగా ఉండబోతుంది. అలాగే ఎవరైతే ఈ కన్యారాశి వారి సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతానం కలుగుతుంది. ఈ సమయంలో మీరు తలపెట్టిన పనుల్లో విజయం చేకూరుతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ముఖ్యంగా ఈ మూడు రాసుల వారు గురువు యొక్క బలం మరింతగా పెరిగి అన్ని విధాలుగా అన్ని రంగాలలో మీరు అభివృద్ధి చెందడం కోసం ప్రతి గురువారం పసుపు రంగు వస్త్రాలను దానం చేయండి. అలాగే నానబెట్టిన శనగలను గోమాతకు ఆహారంగా అందించండి. అప్పుడప్పుడు గురుచరణ పారాయణం పఠించండి. అదేవిధంగా గురుపాదక స్తోత్రాలను పఠించండి. మీకు మీ జీవితంలో అన్ని శుభయోగాలే ఖచ్చితంగా కలిగి తీరుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోను ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.